నమస్తే శివరావు గారు.
నమస్తే.
శివరావు గారు, మెట్రో యాక్చువల్గా నాకు ఈ విషయం అనేది రీసెంట్గా తెలిసింది. ఇప్పటి వరకు మెట్రో అనేది ఒక ప్రైవేట్ సంస్థ చేతిలో ఉంది. ఇప్పుడు అది గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది నిజమేనా? ఒకవేళ ఇది నిజమైతే కనుక ఇప్పటి వరకు ఉన్న ఎల్ఎన్టీ ఆధ్వర్యంలో మెట్రో అనేది జరుగుతుంది నైంటీ పర్సెంట్, మిగతా టెన్ పర్సెంట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. ఇప్పుడు కంప్లీట్గా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే నార్మల్గా ఏ సర్వీస్ సంస్థ అయినా, అంటే ప్రజలకి సర్వీస్ అందించేటువంటి ఏ సంస్థ అయినా, అది రోడ్డు మార్గంలో కావచ్చు, లేకపోతే వాయు మార్గంలో కావచ్చు, లేకపోతే ఈ విధంగా మెట్రో రూపంలో కావచ్చు, ట్రైన్ రూపంలో కావచ్చు, ఏదైనా కానీ ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండడం అనేది శుభ పరిణామం అండి. ఇప్పుడు మీరు గమనించినట్లయితే రీసెంట్గా ఇండిగో ఎయిర్లైన్స్ గురించి చూసినాము.
ఎస్
ఇండిగో ఎయిర్లైన్స్ గురించి చూసినప్పుడు అక్కడ ఏం జరిగింది? మేజర్ పార్ట్ వచ్చేసి ఒక ప్రైవేట్ సంస్థ ఆధీనంలో, ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో ఉండడం వల్ల వాడు ఎటువంటి ప్రకృతి విపత్తు లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎక్కడ సునామీ వచ్చింది లేదు, వరద వచ్చింది లేదు, ఏమొచ్చింది లేదు.
ఎస్
చాలా సింపుల్గా ఆయన క్యాన్సల్, ఒక్కరోజు వెయ్యి పైన ఫ్లైట్స్ క్యాన్సల్. ఇలా కొన్ని వేల మంది, లక్షల మంది బాధపడ్డ పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకి ఇప్పుడు నార్మల్గా ఒక బస్సులో మనం పోయినప్పుడు ఆ బస్ పంచర్ అయింది, లేకపోతే ఆ బస్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ ఇమీడియట్గా వేరే బస్ను ఎంగేజ్ చేసి పంపిస్తాం. మనం ఆర్టీసీ బస్సులో వెళ్తా ఉన్నప్పుడు నువ్వు ఒక ఫ్లైట్ మిస్ అయినోని ఏ విధంగా ట్రీట్ చేసినావు?
అవును,
ఎడ్ల బండిలో పంపిస్తావు ఫ్లైట్ మిస్ అయినా? ఫ్లైట్ ఎందుకు ఎవరైనా ఫ్లైట్ ఎవరైనా ఫ్లైట్ ఎందుకు ఎక్కుతారండి?
ఎలా <laughs> ఎందుకంటే టైం టేకింగ్ చాలా తక్కువ ఉంటుంది.
వాళ్ళకి వాళ్ళ వాళ్ళు ఉన్నంత స్థాయిలో వాళ్ళు ఏదో అటువంటి ఒక మంచి లగ్జరీగా పోవాలనో, లేకపోతే టైం అనేది తక్కువ కావాలనో, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పడుతుంది ట్రైన్ లో పోతే.
అంతేగా, ఫ్లైట్
ఫ్లైట్ లో పోతే one hour one and half hour పడుతుంది ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళాలి అని అంటే.
ఎస్ ఎస్
సో నువ్వు వాళ్ళని మళ్ళీ తీసుకుపోయి ట్రైన్ లో పంపిస్తా అంటే, బస్సులో పంపిస్తా అంటే పరిస్థితి ఏంటి ఇక్కడ? సో ఇటువంటి పరిస్థితులు ఈ దేశంలో కామన్ గా జరుగుతూ ఉన్నాయి. సో ఏంటి అని అంటే ఈ ఇటువంటి రవాణా సంస్థలు, ముఖ్యంగా ఇటువంటి ప్రజా రవాణాకు సంబంధించినటువంటి ఇటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రభుత్వాల చేతిలో ఉండాలి అన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్క సామాన్యునికి, ఒక మధ్యతరగతి వ్యక్తికి ఉంటుందమ్మా.
ఓకే.
ఎందుకనంటే ప్రభుత్వం చేతిలో ఎప్పుడైతే ఉంటుందో ప్రభుత్వం ఏంటంటే ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేస్తారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఒక బస్సు పంచర్ అయిపోతే ఇమీడియట్ గా వేరే ఒక బస్సు వచ్చేసి వాళ్ళని ఎక్కించుకొని తీసుకొని వెళ్తుంది. రేపు పొద్దుగాల మెట్రోలో ప్రాబ్లం అయినా కానీ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటది.
ఓకే.
సో చాలా శుభ పరిణామము ఇది. నిజంగా అలా జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. మెట్రో అనేది ఏ కాదు, ఏ సేవా రంగానికి సంబంధించింది, అది ట్రాన్స్పోర్ట్ కావచ్చు, వైద్యం సంబంధించింది కావచ్చు, అది ఖచ్చితంగా జాతీయ పరం చేయబడాల, ప్రభుత్వాల చేతిలో ఉండాలి.
సో
ఇవాళ ఏం జరుగుతా ఉన్నది దానికి రివర్స్ గా ఈ దేశంలో ప్రభుత్వ ఆస్తులను అమ్ముకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి సమాజంలో ఒక మెట్రో అనేది ప్రభుత్వ పరం అవడం అనేది నిజంగా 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 చాలా శుభవార్త.
సార్, ఇది శుభవార్త అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను. అంటే చాలా మంది కామెంట్స్ చేస్తున్న విషయం నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను. లైక్ అంటే ప్రైవేట్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఎల్ఎన్టీ వాళ్ళు చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక టాక్ ఉంది. వన్స్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లోకి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఇంత నీట్ గా దీన్ని హ్యాండిల్ చేయగలరా?
ఎందుకు చేయలేరు హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారు కదా.
అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఉమ్,
ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. గతంలో మొదటి నుండే ఈ దేశంలో ప్రతిదీ ప్రైవేట్ పరంగా లేదు కదా.
యా.
ఈరోజు పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్లు, మేధావులుగా, శాస్త్రవేత్తలుగా, ఇస్రోకు సంబంధించినటువంటి రాకెట్లు లాంచ్ చేసేటువంటి వ్యక్తులంతా ఏడ చదువుకున్నారావా?
ఉమ్,
జెడ్పిహెచ్ఎస్ స్కూళ్ళల్లో కాదా? గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాదా?
<chuckles> ఉమ్, ఉమ్,
ప్రభుత్వ స్కూళ్ళల్లో కాదా? ప్రభుత్వానికి చాలా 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 చిత్తశుద్ధి ఉంటది.
ఉమ్,
ప్రభుత్వం చేతిలో ఇటువంటి వ్యవస్థలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం నీట్ గానే మెయింటైన్ చేయగలుగుతుంది. అది వీళ్ళ కేవలం అపోహ మాత్రమే.
ఉమ్,
సో మంచి నాయకుడు ఉన్నప్పుడు ఇటువంటి సక్సెస్ గా జరుగుతాయి. నాయకులు మంచిగా లేనప్పుడు కొంత ఇబ్బంది జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు మెట్రోని ప్రభుత్వ పరం చేయాలి అనుకుంటున్నటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో మంచి నాయకుడే కదా.
ఉమ్,
అలాంటప్పుడు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, Neat గానే రన్ చేయబడుతుంది.
yes. ఉమ్,
సో ఖచ్చితంగా ఇదేనే కాదు, ప్రతిదీ గవర్నమెంట్ ఆధీనంలోనే ఉండాలి. దాదాపు మేజర్ పార్ట్ ఆఫ్ the ఈ సర్వీస్ సంబంధించినటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలా.
ఉమ్, ఓకే.
ఆ, అది హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, లేకపోతే ఇటువంటి మెట్రోలు కావచ్చు, ఆర్టీసీ కావచ్చు. ఇవాళ ఆ, ప్రభుత్వ ఆధీనంలో ఉంది కాబట్టి లాస్ అయినప్పటికీ మీలాంటి మహిళలు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు కదా. రేపు పొద్దుగాల మేబీ ఫ్యూచర్లో మహిళలు మెట్రోలో ఉచితంగా ప్రయాణం చేస్తారేమో కదా.
ఉమ్,
సో మరి ఇది శుభ పరిణామమే కదా స్త్రీలందరికీ, మహిళలకు అందరికీ.
ఓకే,
సో డెఫినెట్ గా మనం దాన్ని welcome చేయాలి. అయితే ఏంటంటే
చూద్దాం.
డిమాండ్ ప్రకారము మెట్రోస్ ని పెంచితే బాగుంటది.
పాయింట్ ఏదో బాగుంది, ఈ డీల్ కూడా మాకేదో వర్కౌట్ అయ్యేలా ఉంది. సో డెఫినెట్ గా అయితే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లోకి రావడం
చాలా మంచిది. ఏ సంస్థ అయినా ప్రభుత్వ ఆధీనంలో ఉండడం అనేది చాలా మంచిది.
రియల్లీ
ఆ, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వాటిని అమ్ముకోవడం, ప్రైవేట్ పరం చేయడం అనేది ఇంకా చెప్పిన కదా ఇండిగో ఎయిర్లైన్స్ కథ అవుతుంది అది.
ఎస్ ఎస్
అదే ఇండిగో ఎయిర్లైన్స్ ప్లేస్ లో మన ఆ, భారతదేశ ప్రభుత్వమే టేకప్ చేసుకొని ఉండుంటే అట్లీస్ట్ ఆ ప్రభుత్వముకి బ్యాడ్ ఇమేజ్ క్యారీ అవ్వకుండా, ప్రభుత్వం అనేది పడిపోకుండా ఉండడం కొరకైనా, వాళ్ళ స్వార్థం కొరకైనా ప్రభుత్వం అనేది ఫ్లైట్ కి బదులు ఫ్లైట్ ని అరేంజ్ చేసేది. కానీ ఫ్లైట్ కి బదులు ఎడ్ల బండ్లనో లేకపోతే బస్సులనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అరేంజ్ చేసే ప్రయత్నం చేయదు కదా.
సో ప్రభుత్వంలో ప్రభుత్వం దగ్గర ఇట్లాంటి సంస్థలు ఉండడం చాలా మంచిది.
Wonderful sir, thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.